Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి నుండి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. సాధు స్వభావం. ఒకానొకప్పుడు ఒక గజదొంగ తనకు తారసపడిన ధనవంతులను, వ్యాపారులను దోపిడీ చేస్తూ, అవసరం అనుకుంటే హత్యలు చేస్తూ గడిపేవాడు. ఒకరోజు వాడు ఒక వార్త విన్నాడు. అదేమంటే, ఆ రాజ్య మహారాజు సాధువులందరినీ పిలిచి ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేస్తున్నాడని విన్నాడు. అతడు మహారాజు ఆ సాధువులందరినీ సన్మానించి పెద్ద మొత్తంలో ధనం కానుకలు ఇస్తున్నాడేమో, వీళ్లల్లో ఇద్దరు ముగ్గురిని ఒక చూపు చూశానంటే జీవితం హాయిగా గడిపేయవచ్చు అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా వాడు కూడా సాధువుల సమావేశానికి వెళ్ళి వారిలో కలిసిపోయి కూర్చున్నాడు. ఎవరికి ఏమిస్తున్నారో చూద్దామని ఒక ప్రక్కగా చివరి వరుసలో కూర్చున్నాడు. సమావేశం ప్రారంభం కాగానే మహారాజు పై అంతస్తులో అందరకు కనపడేటట్లుగా నిలబడి మాట్లాడసాగాడు. ఓ మహాత్ములారా, నాకు ఒక అందమైన సుగుణవంతురాలైన కుమార్తె ఉన్నది. ఆమె కేవలం సాధు స్వభావం కల వ్యక్తిని వివాహమాడతానని పట్టుపడుతున్నది. కాబట్టి ఆమె అభిమతం ప్రకారం మీలో ఎవరైనా నా కుమార్తెను వివాహమాడడానికి అంగీకరిస్తే ఆమెతో పాటుగా నా అర్ధరాజ్యాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ముందుగా మొదటి వరుసలో ఉన్న సాధు పుంగవుల వైపు చూశాడు. మహారాజు ఆ మాట చెప్పగానే మొదటి వరుసలో ఉన్న 15 మంది సాధువులు ఒక్కసారిగా లేచి నిలబడి, మేము సర్వసంగ పరిత్యాగులం, మమ్మలను ఏదైనా సత్సంగం చేయమంటారని వచ్చాము అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెంటనే తర్వాత వరుసలో వారు ముందుకు వచ్చారు. మొదటి వరుసలో వారు చెప్పిన సమాధానానికి నిరాశపడి ఈసారి మహారాజు తన కుమార్తెను వివాహం చేసుకునే సాధువుకి 3 వంతుల రాజ్యం ఇస్తానని చెప్పాడు. దానికి రెండవ వరుసలో వారు కూడా, మేము వివాహితులము, గృహస్థాశ్రమంలో ఉంటూ సాధు జీవితం గడుపుతున్న వారం, మీ ప్రతిపాదన తెలియక వచ్చాము, క్షమించండి మహారాజా అని చెప్పి వెళ్ళిపోయారు.
ఇదంతా చూస్తున్న గజ దొంగకు ఏమీ అర్థం కావడం లేదు. ఈ ప్రతిపాదన తన దాకా వస్తే సద్వినియోగం చేసుకోవాలనే ఉబలాటంతో గజ దొంగ అరమోడ్పు కన్నులతో బాగా జపం చేస్తూ కూర్చున్నాడు. అతని ముందు వారంతా భగవంతుని పాద పద్మములను అర్పించే భాగ్యం ముందు నీ రాజ్యమెంత, నీ రాజభోగాలెంత మహారాజా అని రాజుగారి మాటలను తృణప్రాయంగా వదిలివేసి వెళ్ళిపోయారు. ఇక గజ దొంగ వంతు వచ్చింది. మహాత్మా, మీరే చివరిగా మిగిలిపోయారు, దయచేసి నా అభ్యర్థనను మన్నించండి అని కోరాడు మహారాజు. అక్కడ పరిస్థితి ఎప్పుడూ చూడని త్యాగభరితమైన సన్నివేశాలు చూసి ఇక ఆగలేక, మహారాజా, మీరు పొరపాటు పడుతున్నారు. నేను చోర వృత్తిలో జీవిస్తున్నవాడిని. నన్ను సాధువుగా మీరు సంబోధిస్తే నా మనస్సు తట్టుకోలేకపోతున్నది. ఈ సమావేశం వలన నాకు ఒక విషయం బాగా అర్థమైంది. ఈ ప్రపంచంలో మీ రాజ్యానికి మించినది, మీ రాకుమార్తెకు మించినది ఏదో ఉన్నది. దానిని పొందితే ఏదీ అక్కర్లేదని తెలిసింది. కాబట్టి నాకు మీ రాజ్యము వద్దు, మీ కుమార్తె వద్దు, ఈ భోగభాగ్యాలు అసలే వద్దు అని చివాలున లేచి అక్కడి నుండి వెళ్ళిపోయి సాధువుల సమూహంలో కలిసిపోయాడు. కొద్దిసేపు సాధువులతో ఉన్నందుకే ఆ గజదొంగ సాధు స్వభావం వైపు మనస్సు కూర్చున్నాడు. మరి గృహస్థు సత్సంగాలతో నిరంతరం సద్గురువును కొలుస్తూ ఉంటే అంతకంటే పరమార్థకత ఏమి ఉంటుంది? అద్భుతమైన కథ. మామూలుగా చాలామంది అంటుంటారు ఏంటంటే, సత్పురుషులతో సాంగత్యం చేయాలి, ఎవరైతే పాజిటివ్గా మాట్లాడతారో వాళ్ళతోనే కలిసి ఉండాలి అని చెప్తుంటారు. ఎందుకంటే ఈ సత్పురుషులతో కానీ ఈ పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతో కనుక మనం కలిసినట్లయితే ఆ వైబ్రేషన్స్ మనకొచ్చి మనం కూడా సన్మార్గంలో మారడానికి ఎక్కువ ఛాన్స్ అనేది ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఇంతటి అద్భుతమైన రచనను అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.